హాయ్ అందరికీ, train your brain by Pavani అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు క్లాస్లో మనం సంయుక్తాక్షరాలు, ద్విత్వాక్షరాలు, సంశ్లేషాక్షరాల గురించి తెలుసుకుందాం. సంయుక్తాక్షరాలు సంయుక్తాక్షరాలు అంటే ఏంటి అంటే ఒక హల్లుకు వేరొక హల్లు ఒత్తుగా వస్తే దాన్ని సంయుక్తాక్షరాలు అంటారు. ఏంటి? ఒక హల్లుకు వేరొక హల్లు ఒత్తుగా వస్తే దాన్ని సంయుక్తాక్షరాలు అంటారు. ఉదాహరణ చూద్దాం. చక్రం. ఏంటి చక్రం అంటే కాకి బదులు కా కాకి కా కావొత్తుకి బదులు రావొత్తు అనేది వచ్చింది. ఏంటి చక్రం? చక్రం అంటే కాకి కావొత్తుకి బదులు రావొత్తు అనేది వచ్చింది. అంటే ఏంటిది సంయుక్త అక్షరాలు అంటే ఒక హల్లుకు వేరొక హల్లు ఒత్తుగా వస్తే దాన్ని సంయుక్త అక్షరాలు అంటారు. ఇక్కడ కాకి బదులు రావొత్తు అనేది వచ్చింది. ఇక్కడ వేరే ఒక హల్లుకు వేరే హల్లు అనేది ఒత్తుగా వచ్చింది. నెక్స్ట్ చంద్రుడు, సేమ్ ఇక్కడ కూడా దాకి బదులు రావొత్తు అనేది వచ్చింది. సూర్యుడు, రాకి బదులు యావత్తు అనేది వచ్చింది. ఇడ్లీ, డాకి బదులు లావత్తు అనేది వచ్చింది. క్రికెట్, పట్నం, శ్రీ విభు, శ్రీధర్, కస్తూరి, సావిత్రి, గాయత్రి, మర్కటం, గ్రంథం, చైత్రమాసం, ద్వారం, చెట్లు, పుస్తకం, మస్తకం, శుభ్రత, ప్రదేశం, నిర్మలం, కల్మషం, ఉత్సవం, సంవత్సరం, సర్కారు, అభ్యాసం, ఓర్పు, తీర్పు, స్నేహం, స్నానం, ఇష్టం, దర్జీ, కుర్చీ, సర్పం, దుర్గం, అర్క, ఉర్వి, భర్త, భార్య, మంత్రి, వృక్ష, స్వస్తి, హస్వ, తృష్ణ, ఆర్యులు, అష్టమి. ఇవన్నీ కూడా సంయుక్త అక్షరాలకి ఉదాహరణ. ఇక్కడ ఒక హల్లుకు వేరే హల్లు అనేది ఒత్తుగా వచ్చింది. నెక్స్ట్ ఇంక కొన్ని సంయుక్తాక్షర పదాలు. పద్యము, ఇగో దాకి బ దాకి దావొత్తుకు బదులు యావత్తు అనేది వచ్చింది. అంటే ఒక హల్లుకు వేరే హల్లు ఒత్తుగా వచ్చింది. ఇక్కడ దాకి యావత్తు వచ్చింది. కట్నము, ఇక్కడ టాకి టావొత్తుకి బదులు నావొత్తు అనేది వచ్చింది. అంటే ఒక హల్లుకు వేరే హల్లు అనేది ఒత్తుగా వచ్చింది. ఇష్టము, కాశ్మీరు, హర్షము, భగవద్గీత, అగ్ని, పెండ్లి, అద్భుతము, మాన్యులు, పక్వం, ప్రద్యుమ్నుడు, వ్యర్థము, బ్రహ్మ, వర్షం. ద్విత్వాక్షరాలు. ద్విత్వాక్షరాలు అంటే ఏంటిదంటే ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా వస్తే దాన్ని ద్విత్వాక్షరాలు అంటారు. ఉదాహరణ చూద్దాం. మచ్చ, ఇక్కడ చాకి చావొత్తు అనేది వచ్చింది. పచ్చిక, ఇగో చాకి చావొత్తు అనేది వచ్చింది. అంటే ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా అనేది వచ్చింది. అక్క, ఇగో కాకి కావొత్తు వచ్చింది. వక్క, కాకి కావొత్తు. చిరునవ్వు, వాకి వావొత్తు అనేది వచ్చింది. చిర్రు బుర్రు, రాకి రావొత్తు వచ్చింది. ఇక్కడ కూడా రాకి రావొత్తు అనేది వచ్చింది. అత్త, తాకి తావొత్తు వచ్చింది. నత్త, తాకి తా ఒత్తు అనేది వచ్చింది. అన్న, నాకి నా ఒత్తు అనేది వచ్చింది. అంటే ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా వస్తే దాన్ని ద్విత్వాక్షరం అంటారు. ఇక్కడ నాకి నా ఒత్తి వచ్చింది, వేరే ఒత్తు అనేది రాలేదు. నా అన్న, లెస్స, లస్సి, గద్ద, ముద్ద, పుట్ట, పట్టు, బిడ్డ, ఒడ్డానం, దెబ్బ, రబ్బరు, సజ్జలు, గజ్జెలు, అమ్మ, రెమ్మ, బల్ల, మల్లె, కప్ప, గొప్ప, కొయ్య, రొయ్య, పొయ్యి, ఉయ్యి, గొయ్యి, నెయ్యి, చుక్క, పిక్క, లక్క, రెక్క, ఎక్కువ, తక్కిన, నొప్పి, తిప్పలు, ఒప్పు, తెప్ప, గడ్డి, గొడ్డలి, గుడ్డు, జిడ్డు, చిచ్చుబుడ్డి, పొట్ట, తట్టు, చట్టము, బొట్టు, కొట్టు, నెట్టు, కర్ర, బుర్ర, తొర్ర, బుర్ర, ఉల్లి, బల్లి, అవ్వ, రవ్వ, గవ్వ. ఇవన్నీ కూడా ద్విత్వాక్షరాలకి ఉదాహరణ. ఇక్కడ ద్విత్వాక్షరం అంటే ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా వస్తే అవి ద్విత్వాక్షరాలు. సంశ్లేష అక్షరాలు. సంశ్లేష అక్షరాలు అంటే ఏంటంటే ఒక హల్లునకు రెండు ఒత్తులు వస్తే దాన్ని సంశ్లేష అక్షరాలు అంటారు. ఉదాహరణ చూద్దాం. సంస్కృతి, ఇక్కడ ఒక హల్లునకు రెండు ఒత్తులు వచ్చినాయి, కా ఒత్తు వచ్చింది, రూ ఒత్తు వచ్చింది. అంటే ఒక హల్లునకు రెండు ఒత్తులు వస్తే దాన్ని సంశ్లేష అక్షరాలు అంటారు. మేస్త్రి, ఇగో సికి తా ఒత్తు వచ్చింది, రా ఒత్తు వచ్చింది. ధృతరాష్ట్రుడు, షాకి టా ఒత్తు వచ్చింది, రా ఒత్తు వచ్చింది. అంటే ఒక హల్లునకు రెండు ఒత్తులు వస్తే దాన్ని సంశ్లేష అక్షరాలు అంటారు. రాష్ట్రపతి, లక్ష్మి, లక్ష్యం, ఉత్ప్రేక్ష, సామర్థ్యం, జ్యోత్స్న. ఇగో ఇక్కడ తాకి సా ఒత్తు వచ్చింది, నా ఒత్తు వచ్చింది. కక్ష, క్షా ఒత్తు వచ్చింది, యా ఒత్తు వచ్చింది. వస్త్రం, స్వాతంత్రం, ప్రాశస్త్యం, కర్ఫ్యూ, నిష్క్రమణ, భక్ష్యం, రాష్ట్రం, ఈర్ష, పౌల్ట్రీ, లక్ష్మణ, ఇస్త్రీ, శాస్త్రం, అస్త్రం, దస్త్రం, అర్ధ స్త్రీలు, ఆర్ధ స్త్రీలు, పర్ష, త్రబ్ద, కృత్స్నం, స్థైర్ స్థైరి, వక్త్రం, స్మృతి, దుర్వృత్తి, ఊర్ధ్వం, హర్ష హర్ష్వం, వస్త్రము, తైకన్యము, దష్ట్రలు, వర్జ్యము, సత్క్రియ, దారిద్ర్యం, దిగ్భ్రమ, నిష్క్రియ, మార్త్యుడు, అగ్ర్యము, శాస్త్రజ్ఞుడు. ఇవన్నీ కూడా సంశ్లేషాక్షరాలకు ఉదాహరణలు. సంశ్లేషాక్షరాలు అంటే ఒక హల్లుకు రెండొత్తులు వస్తే దాన్ని సంశ్లేషాక్షరాలు అంటారు. ఈరోజు క్లాస్లో మనం సంయుక్తాక్షరాలు, ద్విత్వాక్షరాలు, సంశ్లేషాక్షరాల గురించి నేర్చుకున్నాం కదా. సంయుక్తాక్షరాలు అంటే ఏంటి? ఒక హల్లునకు వేరే హల్లు ఒత్తుగా వస్తుంది సంయుక్తాక్షరాలు. ద్విత్వాక్షరాలు అంటే ఒక హల్లునకు అదే హల్లు ఒత్తుగా వస్తవి ద్విత్వాక్షరాలు. సంశ్లేషాక్షరాలు అంటే ఒక హల్లునకు రెండు ఒత్తులు వస్తవి సంశ్లేషాక్షరాలు అని నేర్చుకున్నాం కదా. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదములు.